Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. మన మిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అది ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మనం చూస్తే చూడండి, ఒక సింపుల్ ట్రెండ్ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ట్రెండ్ లైన్ డ్రా చేసాం ఫ్రెండ్స్, వెరీ సింపుల్గా. ఇక్కడ ఏమైందంటే ట్రెండ్ లైను సింపుల్గా బ్రేక్అవుట్ అయితే జరిగింది. బ్రేక్ డౌన్ అనొచ్చు, సింపుల్గా బ్రేక్అవుట్ అనొచ్చు, క్లియర్గా మనకు కనిపిస్తుంది. అయితే దీన్ని ఎలా ట్రేడ్ చేయాలి? ఓకే, సో సింపుల్గా మనకి ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అయింది. టెక్నికల్గా మార్కెట్ డౌన్ సైడ్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. ఇటువంటిప్పుడు ఏంటంటే మనం దీన్ని ఇంట్రాడే చేసుకోవచ్చు, స్వింగ్ చేసుకోవచ్చు. అయితే కొద్దిగా లాంగ్ టర్మ్, అంటే లాంగ్ టర్మ్ అంటే మరీ ఇయర్స్ కాకపోయినా ఫ్యూచర్ క్యారీ ఫార్వర్డ్ అయితే చేసుకోవచ్చు. ఇట్లా కూడా మనం షార్ట్ టర్మ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు, ఇంట్రాడే, స్వింగ్, షార్ట్ టర్మ్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే త్రీ అప్రోచెస్ కూడా డిఫరెంట్గా ఉంటాయి and different different instruments and vehicles మనకి సపోర్ట్ చేస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఈ కేసులో మనకి సింపుల్గా బ్రేక్ డౌన్ జరిగింది కదా ఇక్కడ. అయితే ఈ కేసులో ఏం జరిగిందంటే డెఫినెట్గా ఆ రోజు మనం షార్ట్ తీసుకుంటే ప్రాఫిటే వస్తుంది. ఇంట్రాడేలో కూడా స్వింగ్లో తీసుకున్న, పొజిషన్గా తీసుకున్న డెఫినెట్గా ఆ రోజు నెక్స్ట్ డే ఏంటంటే అంటే I mean break down జరిగిన రోజు మనకి ప్రాఫిటే రావడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మనకి కొద్దిగా రిట్రేస్మెంట్ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి, పుల్ బ్యాక్ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఓకే, బట్ డ్యామ్ ష్యూర్ మనకి ట్రెండ్ డౌన్ అనే అనిపిస్తుంది. బట్ పుల్ బ్యాక్ జరిగినప్పుడు ఎలాగా, ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్రాడేలో మనకు పదివేల క్వాంటిటీ ఐదు వేల క్వాంటిటీ షార్ట్ చేసాం, ఎందుకంటే బ్రేక్ డౌన్ అయింది. కానీ పుల్ బ్యాక్ జరిగింది అనుకోండి, end of the day three fifteen దాకా మనకి స్క్వేర్ ఆఫ్ టైం ఉంటుంది, త్రీ ట్వంటీ మ్యాబీ మ్యాక్స్. ఆ టైంలోపు మనం అనుకున్న ప్రైస్ కంటే పైనే ఉందనుకోండి, మన లాస్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఓకే, సో ఇంట్రాడేలో చేయాలి అంటే మనం ఏం చేయాలంటే దీన్ని లోవర్ టైం ఫ్రేమ్స్కి కన్వర్ట్ చేసుకొని లైక్ ఫిఫ్టీన్ మినిట్స్ కావచ్చు, ఫైవ్ మినిట్స్ కావచ్చు, త్రీ మినిట్స్ కావచ్చు, ఇంకా కొంతమంది ఏంటంటే వన్ మినిట్ కూడా కన్వర్ట్ చేస్తారు, whatever the time frame. ఇక్కడ దానికి తగ్గట్టు మనం ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఎక్కడున్నాయి దాన్ని మనం మార్క్ చేసుకొని ఆ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గరకు వచ్చినప్పుడు ప్రైస్ని షార్ట్ చేసి ఆ స్మాల్ రిస్క్ అనేది మనం తీసుకోవాలన్నమాట. డెఫినెట్గా it is a uncertain and probability game కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ లేదు కాబట్టి ఆ స్మాల్ రిస్క్ అనేది మనం ముందుగా ప్రిపేర్ అయ్యామనుకోండి, ఒకవేళ మనం అనుకున్న డైరెక్షన్ వెళ్లకుండా రిట్రేస్మెంట్ జరిగితే ఆ స్మాల్ యొక్క రిస్క్ తీసుకుంటాం. లేదు మనం అనుకున్న డైరెక్షన్లో వచ్చిందంటే మ్యాక్స్ మంచి ప్రాఫిట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే డ్యామ్ షూర్గా నాకు అనిపిస్తుంది ఇంకా కిందకు వెళ్తుంది అని చెప్పేసి అనుకున్నప్పుడు ఓన్లీ ఇంట్రాడేనే మనం చెయ్యాలి అని చేయక్కర్లేదు. ఓకే, దాన్ని మనం లైక్ ఏంటంటే స్వింగ్ ట్రేడింగ్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ సింపుల్గా ఎలా మనం అప్రోచ్ అవ్వచ్చు అంటే ఒక పుట్ ఆప్షన్ అనేది మనం బై చేసుకోవచ్చు. పుట్ ఆప్షన్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పదివేలు ఇన్వెస్ట్ చేశాను. ఒకవేళ మనం అనుకున్న డైరెక్షన్లో వెళ్లకుండా పైకి వెళ్ళి ఎక్స్పైరీ దాకా ఉంచామనుకోండి, ఏమవుతుంది, ఆ పదివేలు కాస్త జీరో అవుతుంది. సో డెఫినెట్గా అక్కడ లిమిటెడ్ రిస్క్, అది ఆ పదివేలు మాత్రమే జీరో అయిపోద్ది కదా. ఇంకా దాన్ని నేను రిఫైన్ చేసుకొని ఆ రిస్క్ని తగ్గించుకోవాలి, కాస్ట్ ఆఫ్ క్యారీ అనేది తగ్గించుకోవాలి, ప్రాబబిలిటీ అనేది ఇంకొంచెం ఇంక్రీజ్ చేసుకోవాలి, రి రివార్డ్ తగ్గినా పర్లేదు కానీ రిస్క్ని మినిమైజ్ చేయాలనుకుంటే మనకి ఆప్షన్ స్ప్రెడ్స్ ఉన్నాయి. సింపుల్గా Bear call spread, okay, bear put spread అంటే ఒక పుట్టును బై చేసి ఇంకో పుట్టుని హెడ్జింగ్ చేసుకోవడం, లేకపోతే ఒక కాల్ని సెల్ చేసి, ఎందుకంటే మన వ్యూ బేరిష్ కదా, ఇంకొక కాల్ని హెడ్జింగ్ పర్పస్ అనేది తీసుకోవడం. This is also ఏంటంటే సింపుల్ అప్రోచ్ అనమాట. ఇక అనదర్ వచ్చేసరికి ఇంకా నేను లాంగ్ టర్మ్ క్యారీ చేస్తాను, నాకు తెలుసు ఇంకా మార్కెట్ కిందకి వెళ్తుంది, I want to capture big big pro points అనుకున్నప్పుడు ఫ్యూచర్ని మనం షార్ట్ చేసుకొని ఇంకా ఏంటంటే ఒక కాల్ అనేది హెడ్జింగ్ పర్పస్ అనేది ఎట్ the money కావచ్చు, స్లైట్గా అవుట్ ఆఫ్ the money అనేది మనం బై చేసుకుని హెడ్జింగ్ పర్పస్ అనేది కూడా ఉంచవచ్చు అనమాట. సో ఈ విధంగా ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఇంట్రాడే చేసేటప్పుడు అండ్ స్వింగ్ ట్రేడింగ్ చేసేటప్పుడు రెండింటి కూడా డిఫరెంట్ అప్రోచెస్ ఉంటాయి. అఫ్ కోర్స్ ఏంటంటే ఈ యొక్క టెక్నికల్ అనాలిసిస్ మాత్రం అన్నిటికీ ఒకటేలాగా ఉంటుంది, బట్ టైం ఫ్రేమ్స్ అనేది చేంజ్ అవుతాయి అండ్ రిస్క్ రివార్డ్ అనేది కంటిన్యూస్గా మారుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, సో అనదర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆయిల్ ఇండియా అనేది ఏమైంది, మనకి డౌన్ ట్రెండ్లో ఉంది. మార్కెట్ క్లియర్గా లోవర్ లోస్ అనేది క్రియేట్ చేస్తూ వస్తుంది, క్లియర్ లోవర్ లోస్ క్రియేట్ చేస్తూ వస్తుంది. ఇక్కడ కైండ్ ఆఫ్ ఏంటంటే మనకి డబుల్ టాప్ లాగా అనిపిస్తూ ఉంది. Of course triple top formation జరిగింది, మార్కెట్ కాంటెక్స్ట్ వీక్గా ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో మనం అబ్జర్వ్ చేస్తే చూడండి, దీన్ని నేనేం చేస్తున్నానంటే వన్ అవర్ టైం ఫ్రేమ్కి కన్వర్ట్ చేస్తున్నాను. కన్వర్ట్ చేసినప్పుడు ఇది రెసిస్టెన్స్ ఉందన్నమాట. ఇక్కడంతా కూడా ఇదంతా కూడా మనకి రెసిస్టెన్స్ లెవెల్. సో సింపుల్గా నేను మూవింగ్ యావరేజెస్ అనేది యాడ్ చేశాను. Okay, so nine twenty one moving average చాలా చక్కగా పనిచేస్తాయి. దాంట్లో కొద్దిగా రెండు అటు ఇటుగా మారుస్తూ ఉంటారు, కానీ సింపుల్గా nine twenty one exponential moving average మనకి డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, క్లియర్ క్లియర్గా ఏంటంటే మనకి ఇక్కడ క్రాస్ ఓవర్ జరిగింది డౌన్ సైడ్. ఓకే, సో ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది అని మనకు తెలిసినప్పుడు దాన్ని మనం ట్రేడ్ ప్లాన్ చేసుకోవడం కోసం లోవర్ టైం ఫ్రేమ్స్ అనేది స్విచ్ చేసుకోగలిగితే చూడండి ఇక్కడ క్రాస్ ఓవర్ జరిగింది. క్రాస్ ఓవర్ జరిగిన తర్వాత మళ్ళీ బౌన్స్ అయింది. అండ్ మళ్ళీ ఇక్కడ ఏంటంటే మనకి డౌన్ సైడ్ అనేది సిగ్నల్ ఇవ్వడం జరిగింది బేస్డ్ ఆన్ the ఈ యొక్క మూవింగ్ యావరేజెస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, మనకి ఇక్కడ నెక్ లైన్ సపోర్ట్ ఉంది కదా, ఇక్కడ ఇదొక స్ట్రక్చరల్గా సపోర్టు. అండ్ మనకి ఆల్రెడీ సెల్ సిగ్నల్ ఇచ్చింది, మూవింగ్ యావరేజ్ డౌన్ సైడ్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే మనం లోవర్ టైం ఫ్రేమ్స్లో షార్ట్ అనేది ప్లాన్ చేసుకుంటాం. ఈ క్యాండిల్ కింద ఈ స్వింగ్ కానీ ఇమీడియట్ స్వింగ్ అని మనం స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేసుకుంటాం. ఈ కేసులో మనం పుట్స్ యూజ్ చేసుకోవచ్చు, I mean options use చేసుకోవచ్చు, లేదు అంటే ఫ్యూచర్స్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఒకవేళ షార్ట్ టర్మ్ అనాలిసిస్ కాబట్టి స్టాక్ అంటే క్యాష్ కూడా మనం సెల్ చేసుకోవచ్చు. అంటే మన దగ్గర ఉండక్కర్లేదు, దాన్ని షార్ట్ సెల్లింగ్ అంటాం. For example Oil India stocks నా దగ్గర లేవు, బట్ షార్ట్ సైడ్ అనేది ఆపర్చునిటీ కనిపిస్తుంది అనుకోండి, మనం షార్ట్ సైడ్ కూడా చేయొచ్చు. మార్నింగ్ సెల్ చేసుకొని ఈ హైయర్ ప్రైసెస్లో లోవర్ ప్రైసెస్కి వచ్చినప్పుడు ఏంటంటే మనం బాయింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఏంటంటే మనం ఈ యొక్క bigger time frame and lower time ఫ్రేమ్స్ని convert చేసుకొని మంచి ట్రేడింగ్ ఆపర్చునిటీస్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ చూడండి ఇక్కడ నేనేం చేస్తున్నట్టు వన్ అవర్ టైం ఫ్రేమ్కి ఒకసారి మూవింగ్ యావరేజెస్ అనేది ఆఫ్ చేసి ఏం జరిగింది అనేది మనం చూస్తే టెక్నికల్గా ఓ సింపుల్ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఓకే, క్లియర్, ఈ క్యాండిల్ దగ్గర కనిపిస్తుంది కదా.
ఫస్ట్ ఏం చేసిందంటే ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుతూ మనం ఏం చేసాం, ట్రెండ్ లైన్ డ్రా చేసాం. ఇక్కడ సపోర్ట్ తీసుకుంది, గ్రీన్ క్యాండిల్ వచ్చింది. బట్ ఇమీడియట్గా మనకి బ్యారిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది. ఎక్కడ ఫార్మేషన్ జరిగింది? ట్రెండ్ లైన్ దగ్గర జరిగింది. బట్ స్టిల్ ఏంటంటే మనం వెయిట్ చేస్తాం కన్ఫర్మేషన్ కోసం. ఎప్పుడైతే ఈ క్యాండిల్ ట్రెండ్ లైన్ కింద క్లోజ్ అయిపోతుందో అప్పుడు కన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, ఓకే మార్కెట్ అగైన్ ఏంటంటే డౌన్ సైడ్ అనేది ప్లాన్ చేస్తూ ఉందని చెప్పేసి. సో ఈ క్యాండిల్ కింద మనం ఏం చేయొచ్చు, సింపుల్గా ఒక షార్ట్ అనేది ఇనిషియేట్ చేసుకోవచ్చు. స్వింగ్ పైన మనం స్టాప్ లాస్ అనేది పెట్టుకోవచ్చు. So based on the simple trend line ఏంటంటే ఫ్రెండ్స్ మనకి ఇది ఆ బ్యూటిఫుల్ ట్రేడ్ అనమాట. ఒకవేళ ఉప్పర్ అంటే పైకి వెళ్ళింది అనుకోండి, that is okay, ఇది స్మాల్ రిస్క్ మనకి. బట్ చూడండి హ్యూజ్ డ్రాప్ అనేది జరిగింది. ఇట్లా ఇటు ఇక్కడ వచ్చేసరికి మనం ఫ్యూచర్సే చేయక్కర్లేదు, ఆప్షన్స్ కూడా ఉన్నాయి, లో రిస్క్ అండ్ స్ప్రెడ్స్ ఇంకా బ్యూటిఫుల్. అండ్ ఒకవేళ ఇంట్రాడే లోవర్ టైం ఫ్రేమ్స్కి వెళ్ళి మనం ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకుంటే ఇంట్రాడే కూడా క్యాష్ కూడా సేల్ చేసుకోవచ్చు విత్ స్మాల్ రిస్క్ అనమాట. సో మార్కెట్ కాంటెక్స్ట్ అనేది వీక్గా ఉన్నప్పుడు ఈ యొక్క షార్ట్ సైడ్ ఆపర్చునిటీస్ ప్లాన్ చేసుకుంటాం. సేమ్ మార్కెట్ కాంటెక్స్ట్ అనేది బుల్లిష్గా అనిపించినప్పుడు same trend lines, same technical analysis, same indicators ఏంటంటే బుల్లిష్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు కూడా ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఒక క్లారిటీ డెఫినెట్గా నేనేం చేయాలనుకుంటున్నాను, ఇంట్రాడే చేయాలనుకుంటున్నానా, లేకపోతే స్వింగ్ ట్రేడింగ్ చేయాలనుకుంటున్నానా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నానా, దానికోసం ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసుకొని ఒక ఫ్రేమ్ వర్క్ అనేది డిజైన్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రెండ్స్ మీరు నేను ఇంకొకళ్ళు అందరూ కూడా డిఫరెంట్ అనమాట. చూడటానికి మనందరం సిమిలర్గా ఉంటాం, రెండు కళ్ళు ఉంటాయి, రెండు కాళ్ళు ఉంటాయి, but ideology, thought process and risk appetite ఇవన్నీ కూడా ఇండివిజువల్గా డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి, డిఫరెంట్ లెవెల్స్లో ఉంటాయి కాబట్టి డెఫినెట్గా మనం ఏంటంటే ఒక క్లారిటీ, ఒక ప్రీ ప్లాన్, ఒక అప్రోచ్ అనేది తీసుకొని దానికి తగ్గట్టు మనం ప్లాన్ చేసుకుంటూ వెళితే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ రావడం అనేది జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క జస్ట్ ఓవర్వ్యూ గురించి. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్ నెక్స్ట్ మీకు ఏదన్నా ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ జరుగుతుందా ఇలా వన్ అవర్ టైం ఫ్రేమ్లో అంటే ఆ యొక్క స్టాక్స్ అనేది కింద మెన్షన్ చేయండి. ప్రాబబ్లీ మన ఫాలోవర్స్కి ఎంతో కొంత హెల్ప్ చేస్తుంది. డెఫినెట్గా నేను ఏదైనా స్టాక్స్ ఉన్నా సరే మన టెలిగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తాను. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ధన్యవాదాలు.